నమస్కారం, welcome to Maharshi Bhakti Peetham channel. Vastu దోషం ఉందని చెప్పేసి మీ ఇంటిని పగలగొట్టమన్నారా? నైరుతిలో బరువు పెట్టలేదనో, ఆగ్నేయంలో వంటగది లేదనో, మీ బతుకంతా కష్టాలే అని చెప్పేసి మీ దగ్గర లక్షలు గుంజారా? లేదా సరిగ్గా ఇలాంటి భయంతోనే మీరు బతుకుతున్నారా? అయితే ఒక క్షణం ఆగండి. మీరు చెమటోడ్చి కట్టుకున్నటువంటి, కష్టపడి కట్టుకున్నటువంటి ఇంటిని, మీ ఆనందాల సౌధాన్ని ఎవరో చెప్పినటువంటి నాలుగు మాటల కోసం కూల్చేయడానికి మీరు మాత్రం సిద్ధపడవద్దు. ఎందుకంటే అసలైనటువంటి వాస్తు అంటే భయపెట్టడం కాదు, భరోసా ఇవ్వడం. వాస్తు శాపం కాదు, అదొక జీవన విధానం. ఈరోజు మనం వాస్తు పేరుతో జరుగుతున్నటువంటి ఈ భయాల వ్యాపారం వెనుకున్న అసలు నిజాలేంటో మనందరికీ సుపరిచితుడైనటువంటి పద్మశ్రీ మహాసహస్ర అవధాని అయినటువంటి garikapati narasimha rao గారి మాటల్లోనే తెలుసుకుందాము. ఆయన చెప్పే నిజాలు ఏంటనేది వింటే మీరు షాక్ అవడం అయితే గ్యారంటీ. మనలో చాలామందికి వాస్తు అనగానే ఏ దిక్కున ఏ గది ఉండాలి, ఏ మూలన ఏ వస్తువు పెట్టాలనే లెక్కలే గుర్తుకొస్తాయి. అవి కానీ తప్పితే ఏదో కీడు జరిగిపోయింది, నాకేదో జరిగిపోతుందన్న భయం మనసులో పాతుకుపోతూ ఉంటుంది. కానీ garikapati narasimha rao గారు ఈ భయాల్ని, మూఢనమ్మకాల్ని కుండబద్దలు కొట్టినట్లు ఖండిస్తారు. ఆయన దృష్టిలో వాస్తు అనేది భయపడాల్సినటువంటి శాస్త్రం కాదు, అదొక అద్భుతమైనటువంటి కామన్ సెన్స్ ఆర్కిటెక్చర్ అని చెప్పేసి అని అంటారు. ఆయన చెప్పే సింపుల్ లాజిక్ ఏంటంటే, వాస్తును జ్యోతిష్యంలా చూసి జీవితాన్ని ఆ భయం క్లిష్టం చేసుకోవద్దు అని ఆయన ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ కూడా చెప్తారు. మనం మాట్లాడేటప్పుడు మైక్ని నోటి దగ్గర పెడితే, ఇట్లా నోటి దగ్గర పెట్టుకుంటేనే ఆ కదా సౌండ్ అనేది క్లియర్గా వస్తుందని చెప్పేసి, అది వాస్తు ప్రకారం అని చెప్పేసి ఇటుపక్కన ఇటుపక్కన పెట్టామనుకోండి, అప్పుడు దూరం పెడితే ఏమవుతుంది, మనం ఎంత గట్టిగా అరిచినా కూడా లాభం అనేది ఉండదు కదా. ఇందులో మంత్రం ఏమని చెప్పండి, ఇది సింపుల్ సైన్స్, కామన్ సెన్స్. ఇది వాస్తు కూడా అంతే అంటారు ఆయన. మన ఇంట్లోకి గాలి కానీ వెలుతురు కానీ ఫ్రీగా వచ్చిపోయేలాగా ఉంటే మనం హాయిగా ఆరోగ్యంగా బతికేలాగా మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఒక ప్రాక్టికల్ గైడే వాస్తు అంటారు. దాన్ని పట్టుకొని గోడలు పగలగొట్టడం కానీ, ఉన్న ఇంటిని పాడు చేసుకోవడం కానీ అవివేకం అని ఆయన అంటారన్నమాట. వాస్తు అసలు ఉద్దేశం ఏంటంటే మన లైఫ్ని సింపుల్గా చేసుకొని ప్రశాంతంగా మార్చడం మాత్రమే. కానీ ఈ రోజుల్లో కొంతమంది పండితులు దాన్ని డబ్బు సంపాదించే సాధనంగా మార్చేశారు. కొంతమంది అని అంటున్నాను నేను, అందరూ అట్లా కాదు, కొంతమంది అయితే అట్లానే ఉన్నారు. చిన్న చిన్న లోపాలని కూడా భూతద్దంలో చూపించి మనలో మన భయాలతో వాళ్ళు ఆడుకుంటున్నారు. ఖరీదైనటువంటి పూజలు చేపిస్తున్నారు, మార్పులు సూచిస్తున్నారు, లక్షలు ఖర్చు పెట్టిస్తున్నారు మనకి. garikapati గారు ఏంటంటే ఇలాంటి భయపెట్టే వ్యాపార ధోరణి ఆయన పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. వాస్తు అంటే భయపెట్టడం కాదు, తెలుసుకోవడం అనేది ఆయన ఇచ్చేటువంటి ఒక సందేశం మాత్ర మాత్రమే. ఇక పంచభూతాల సీక్రెట్ ఒకటి చెప్తారు. వాస్తుకు అసలైనటువంటి బేస్ ఇదే అంటారు ఆయన. మరి వాస్తుకి అసలు ఆధారం ఏంటి అంటే garikapati గారి ప్రకారం ఏంటంటే వాస్తుశాస్త్రం మొత్తం కూడా పంచభూతాల సిద్ధాంతం మీదే నడుస్తుంది. ఈ సృష్టి ఐదు మూలకాలతో తయారైంది. అదే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. మన శరీరం కూడా ఎలాగైతే ఈ ఐదింటి కలయికో మనం ఉండేటువంటి ఇల్లు కూడా ఈ శక్తుల్ని బ్యాలెన్స్ చేసేలాగా ఉండాలి. ఇదే వాస్తు వెనుకున్నటువంటి అసలైన సైన్స్ అని చెప్పేసి garikapati గారు అంటారు అనమాట. అందులో ఒకటి భూమి, ఇది స్థిరత్వాన్ని బలాన్ని ఇస్తుంది. ఇంటి పునాది బలంగా ఉంటే దాని ఉండటం అనేది దీని కిందకే వస్తుంది అనమాట. భూమి భూమి మంచిగా ఉండాలి. తర్వాత నీరు, ఇది జీవశక్తికి ప్రవాహానికి ప్రతీక. ఇంట్లో నీటి వనరులు కానీ డ్రైనేజీ కరెక్ట్గా పోవడానికి సరైన పద్ధతులు కానీ ఉండటం అనేది మన ఆరోగ్యానికి దాన్ని కూడా ప్రభావితం అయితే చేస్తుంది. ఇక అగ్ని, ఇది శక్తి, వేడి, వెలుతురు. ఇంట్లోకి సూర్యరశ్మి సరిగా రావడం కానీ వంటగది ఇలాంటివి సరైన చోట ఉండటం వల్ల ఏంటంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఇక వాయువుకి వచ్చేసరికి ఇదే ప్రాణశక్తి. ఇంట్లో వెంటిలేషన్ బాగుండి గాలి ఫ్రీగా తిరుగుతూ ఉంటే మనం శారీరకంగా కానీ మానసికంగా కానీ చాలా ఆరోగ్యంగా ఉంటాం మనము. అలాగే ఆకాశము, ఇది ఇంటి మధ్యలో ఉండేటువంటి ఖాళీ స్థలము, అంటే బ్రహ్మస్థానం అంటారు దీన్ని. ఈ చోట్ల విశాలంగా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ స్వేచ్ఛగా సర్క్యులేట్ అయితే అవుతుందన్నమాట. garikapati గారు చెప్పింది కరెక్ట్గా ఇదే అనమాట. అంటే వాస్తు అంటే ఈ ఐదు ఎలిమెంట్స్ని మన ఇంట్లో బ్యాలెన్స్ చేసుకోవడమే అని చెప్పేసి అని అంటారు. అంటే ఇంట్లోకి గాలి వెలుతురు సరిగ్గా వస్తున్నాయా లేదా అని చూసుకోవాలి, ఆ నీటి సౌకర్యం బాగుందా లేదా చూసుకోవాలి, ఇల్లు శుభ్రంగా ఉందా అనేది చూసుకోవాలి. ఏ అసలైనటువంటి వాస్తు అని చెప్పేసి ఆయన అంటారు అనమాట. అంతేకాని పలానా మూల పలానా రంగే లేదని, పలానా దిక్కులో బాత్రూమ్ ఉందని భయపెట్టి చెప్పేసి లక్షలు తగలేయడం కాదు. దాన్ని మళ్ళీ కూల్చేస్తాం, దానికి ఒక డబ్బులు, మళ్ళీ కట్టడానికి ఒక డబ్బులు, ఇదంతా బోల్డ్ ఖర్చులు. మీ ఇంట్లో వెంటిలేషన్ సరిగా లేకపోతే మీ ఆరోగ్య సమస్యలు వస్తాయి, మీ గ్యారంటీగా అనారోగ్యం పాలవుతారు అని చెప్పడానికి వాస్తు పండితుడే అక్కర్లేదు. అది కామన్ సెన్స్, మీకు కూడా తెలిసిందే అది. ఈ కామన్ సెన్స్నే మన పెద్దలు వాస్తు శాస్త్రంగా మార్చారు అని చెప్పేసి అని అంటారు అన్నమాట. మరి ఈశాన్యం బరువు అపోహలు ఏంటి, అసలు నిజాలు ఏంటంటే వాస్తులో మనల్ని విపరీతంగా భయపెట్టే పదం ఏంటంటే ఒకే ఒక పదం ఈశాన్యం. ఈశాన్యంలో బరువులు ఉండొద్దు, టాయిలెట్లు కట్టొద్దు, ఆ మూల ఎప్పుడు ఖాళీగా ఉండాలని చెప్పేసి అని అంటుంటారు. లేదంటే వంశం నాశనం అయిపోతుందని చెప్పి అప్పుల పాలైపోతుందని చెప్పేసి కొంతమంది పండితులు బెదిరిస్తుంటారు మిమ్మల్ని. ఈ ఒక్క భయంతోనే చాలామంది తమ ఇళ్లలోని మెట్లను గదులను ఎప్పటికప్పుడు పగలగొట్టించుకుంటూనే ఉంటారు, కనిపిస్తూనే ఉంటారు, ఎప్పుడు పని చేయిస్తూనే ఉంటారు. కొంతమంది అయితే ఆ ఇల్లు కట్టిన దగ్గర నుంచి మళ్ళీ వాళ్ళు చేస్తూనే ఉంటారు. garikapati గారు ఏమంట ఏమంటారంటే ఈశాన్యం వెనుకున్నటువంటి అసలు ఫిలాసఫీని ఆయన వివరిస్తే మనకు ఆశ్చర్యం అయితే వేస్తుంది. ఈశాన్యం బరువు ఉండకూడదని అనడం వెనక ఉన్నది ఒక గుడ్డి నమ్మకం కాదు, ఒక జీవన విధాన రహస్యం అని చెప్పేసి అని అంటారన్నమాట. అంటే పూర్వకాలంలో ఏంటంటే మనకి ఈశాన్యాల ఈశాన్యాన్ని మనం దేవమూల అంటాం అనమాట. అంటే అక్కడ పూజ గది కానీ లేదా ధ్యానం చేసుకునేటువంటి ఒక మందిరం కానీ పెట్టుకునేవాడు అనమాట. మరి పూజా ధ్యానం అనేది ఏంటంటే మన మనసుకి ప్రశాంతంగా ఉండాలి, మనం తేలిగ్గా ఉంచుకోవడానికే కదా అవి రెండు చేస్తున్నామంటే. మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే చుట్టూ ఉండేటువంటి వాతావరణం కూడా అలాగే ఉండాలి. కానీ ఆ ఈశాన్యములే మనం సామాన్లన్నీ తీసుకుపోయి ఆ ఈశాన్యములే అన్ని గందరగోళం చేసేస్తే ఏమవుతుంది అంటే, ఆయన ఒక వీడియోలో చెప్పారు, ఉదాహరణకి ఎవరో పెట్టె పెడితే ఆ పిల్లగాడు వచ్చి పెట్టె తీస్తుంటే మనము చేసే శివుడి మీద భక్తి పోయి ఆ పెట్టె మీద ధ్యాస, ఆ సౌండే ఎక్కువ వినిపిస్తుంది అని చెప్పేసి అనమాట. అందుకే ఈశాన్యంలో బరువులు కానీ వస్తువులు కానీ పెట్టొద్దు, పనికిరాని సామాన్లు, అపరిశుభ్రత వద్దు అని చెప్పి చెప్పారన్నమాట. స్పిరిచువల్గా చూస్తే ఈశాన్యం అనేది మన బరువులను కానీ అటాచ్మెంట్ కానీ వదిలించుకోవటానికి ఒక సింబల్ మాత్రమే. అంటే మనం ప్రశాంతత కోరుకునేది అక్కడ. ఆ మూలను ఖాళీగా ఉంచడం ద్వారా నాది అనే మమకారాన్ని మనం తగ్గించుకొని మానసికంగా తేలిక పడాలి అనేది అసలు ఉద్దేశం అంటారు ఆయన. ఇక సైంటిఫిక్గా చూస్తే ఉదయం పూట సూర్యరశ్మి ప్రాణవాయువు ఎక్కువగా కూడా ఈశాన్యం నుంచే మనకి ఇంట్లోకి అయితే వస్తాయన్నమాట. ఆ దారిని మనం ఖాళీగా ఉంచితే ఇంట్లోకి న్యాచురల్ లైట్ కానీ గాలి కానీ వచ్చి మనకి ఆరోగ్యకరమైనటువంటి హెల్త్గా హెల్తీగా ఉండటానికి మనం అవకాశం అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంత గొప్ప సైంటిఫిక్ ఫిలసాఫికల్ కారణం ఉంటే దాన్ని పట్టుకొని ఈశాన్యంలో మెట్లున్నాయి, నువ్వు సర్వనాశనం అయిపోవటం ఖాయం అని చెప్పి భయపెట్టడం అనేది ఎంతవరకు సమంజసం చెప్పండి. ఇదే garikapati గారు సూటిగా ప్రశ్నించారన్నమాట. సమస్య మెట్టల్లో కాదు, మన ఆలోచనలో ఉంది. ఆ దిశను మీరు శుభ్రంగా వీలైనంత ఖాళీగా ఉంచడానికి ప్రయత్నించాలి, అంతే తప్ప ఉన్న ఇంటిని కూల్చుకోవడము అనే ఆ అవసరం ఏం లేదు అని చెప్పేసి ఆయన అయితే భరోసా అయితే ఇస్తున్నారన్నమాట. మరి ఇల్లు కూల్చడం కరెక్టేనా అంటే garikapati గారు ఏమని హెచ్చరిక చేశారనేది చూద్దాం మనం. ఇక final and most important point అంటే వాస్తు దోషం ఉందని చెప్పేసి ఇంటి భాగాలను పగలగొట్టంగానే గోడలు కూల్చడము, లక్షలకు లక్షలు ఖర్చు పెట్టడము, పెట్టించడము అనేది మన సమాజంలో పెద్ద జబ్బులాగా మారింది. garikapati గారు ఈ పనిని చాలా తీవ్రంగా ఖండిస్తారనమాట. ఆయన చెప్పేది స్పష్టంగా చెప్పేది ఒకటేనండి, వాస్తు అంటే ఉన్న ఇంటిని పాడు చేసుకోవడం కాదు, ఉన్న ఇంటిని సర్దుకోవడం అంటారంట. ఇల్లు కట్టేసి కాపురం మొదలుపెట్టాక వాస్తు పేరు మీద అనవసరంగా కూల్చివేతలు చేయడం అనేది మూర్ఖత్వం అంటారు. ఒకవేళ చిన్న చిన్న మార్పులు ఏమైనా కావాల్సి వస్తే, గాలి రావట్లేదు అనుకోండి, అట్లాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మన సౌకర్యానికి తగ్గట్టుగా శుభ్రతకు సంబంధించినవి ఉండాలి తప్ప, ఉదాహరణకు మన ఇంట్లో సామాన్లు అడ్డదిడ్డంగా పడేసి మూల చెత్త పేరుకొని పోయింది అనుకోండి, అది వాస్తు దోషం కన్నా కూడా ముందు మనకి పరిశుభ్రత లోపం ఉంటుంది. దానివల్ల అనగా అనవసరమైన ఆ చెత్త వల్ల పనికిరాని సామాన్ల వల్ల ఏంటంటే మనకి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే నీటిని ఇంటిని నీట్గా సర్దుకోవడం అంతకంటే పెద్ద వాస్తు శాంతి అనేది ఇంకొకటి లేనే లేదు అని చెప్పేసి అని అంటారు అనమాట. ఇక ఇల్లు చిందరవందరగా ఉంటే ఎవరికైనా సరే చిరాకుగా ఉంటుంది, నెగిటివ్ ఫీలింగ్స్ కూడా ఉంటాయి కదండి. ఎట్లా పడితే ఇల్లు పిచ్చిగా ఉంటే, ఇల్లు శుభ్రంగా ఉంటేనే మనకి పాజిటివ్ ఫీలింగ్స్ ఉంటాయి. అదే ఇంటిని మనం శుభ్రంగా అందంగా ఉంచుకుంటే మనసు అంతా తేలిగ్గా ఉంటుంది, పాజిటివ్గా అనిపిస్తుంటుంది. ఇదే అసలైనటువంటి వాస్తు అని చెప్పి అంటారు అనమాట. అంతేగాని దక్షిణం మీద తలుపుందని పడమర బరువు తక్కువైందని చెప్పేసి, లేకపోతే ఇంటి నిర్మాణాన్ని ఇట్లా మార్చడం వల్ల ఏమవుతుంది, డబ్బు ఖర్చు అవుతుంది, లక్షల లక్షలు ఖర్చు అవుతాయి. అప్పుడు ఏమవుతుంది, అప్పుడే నిజమైనటువంటి మనశ్శాంతి అనేది పోద్ది. అంతకుముందు బాగానే ఉండేవాళ్ళు, ఈ మార్పులు చేర్పుల వల్ల బోలెడు డబ్బులు ఖర్చు అవుతాయి కాబట్టి అప్పుడు మనశ్శాంతి పోతుంది. అంతకుమించి జరిగినటువంటి ప్రయోజనం అయితే ఇంకొకటి ఏమీ ఉండదని చెప్పేసి garikapati గారు నిక్కచ్చిగా చెప్పినటువంటి అభిప్రాయం ఇది. కాబట్టి ఇక మీద ఎవరైనా సరే వాస్తు పేరు చెప్పి మీ ఇంటిని కోల్చమని చెప్పి ఎవరైనా సలహా ఇస్తే మాత్రం ఒక్క క్షణం ఆలోచించండి. మీ కష్టార్జితంతో ఎన్నో కలలతో కట్టుకున్నటువంటి ఇంటిని ఎవరో చెప్పినటువంటి మాటలకి మీరు బలి చేయొద్దు.
అయితే garikapati గారు చెప్పిన ఈ అవి మాటల మీద మీ అభిప్రాయాలు ఏంటి? మీరు ఎప్పుడైనా వాస్తు పేరుతో ఎలాంటి భయాలను ఎదుర్కొన్నారా? మీ అనుభవాలను, ఆలోచనలు కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. వాస్తు భయాలతో ఇబ్బంది పడుతున్నటువంటి మీ ఫ్రెండ్స్ కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఈ మాటలు కాస్త ధైర్యాన్ని ఇస్తాయని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన మహర్షి భక్తి పీఠం ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఏదో ఇదేదో వాస్తుకు వ్యతిరేకంగా నేను చెప్పట్లేదు, కానీ ఉన్నదాన్ని ఎలా సరి చేసుకోవాలని చూడండి. లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు మొత్తాన్ని మార్చుకోవాలని చెప్పి ప్రయత్నం అయితే చేయొద్దు అని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతా, రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. నేను చెప్పేది ఒకటే మాట, వాస్తు అనేది మనల్ని భయపెట్టడానికి పుట్టినటువంటి శాస్త్రం కాదు. మన జీవితాన్ని ప్రకృతితో కనెక్ట్ చేసేటువంటి, మరింత ఆరోగ్యంగా ఆనందంగా బతకడానికి దారి చూపించేటువంటి ఒక దీపం లాంటిది. garikapati గారు చెప్పినట్టుగా మనం ఆ దీపం వెలుగుని తీసుకోవాలి, అంతేగాని ఆ దీపంతోనే మన ఇంటిని తగలబెట్టుకోకూడదు. వాస్తుని ఒక సైన్స్గా, ఒక జీవన విధానంగా చూడండి. మూఢనమ్మకం, చాలామంది వాస్తు అనగానే అది మూఢనమ్మకం రాని కొట్టిపారేస్తారు. కానీ మీ ఇంటిని శుభ్రంగా గాలి వెలుతురు వచ్చేలాగా నీట్గా ఉంచుకోవడం అనేది వాస్తే కదా. అది దాన్నే అదే చెప్పేది, దానివల్ల ఆరోగ్యం ఉంటుందని చెప్తున్నాం, అంతేగాని అది మూఢనమ్మకం కాదు. అంతకుమించిన గొప్ప వాస్తు పరిహారం అనేది ఇంకోటి ఉండదన్నమాట. మీ ఇల్లే మీ స్వర్గం, దాన్ని భయంతో నింపకండి, ప్రేమతో ఆనందంతో ప్రశాంతంగా నింపుకోండి. అదే అసలైనటువంటి వాస్తు. అదే శ్రీ garikapati narasimha rao గారు మనందరికీ ఇస్తున్నటువంటి అమూల్యమైనటువంటి సందేశం. ఈ రోజు నుంచి వాస్తు బాగలేదని చెప్పేసి మీరు భయపడుతూ బతకొద్దు, అసలు ప్రశాంతంగా బతకండి. వాస్తు గురించి మర్చిపోండి. అసలు మీకు వెలుతురు, గాలి వెలుతురు మంచిగా వస్తున్నాయి లేదా అది చూసుకోండి మెయిన్గా. Okay, please subscribe Maharshi Bhakti Peetham channel. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోలు నేను అందిస్తూ ఉంటాను. దయచేసి మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా పంపించండి. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.